చిగురుపాడు రోడ్డు చిరకాల కోరిక నెరవేర్చిన సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే విజయశ్రీకి తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం చిగురుపాడు పంచాయతీ ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ముప్పై సంవత్సరాల నాటి కలను ఎమ్మెల్యే విజయశ్రీ నెరవేర్చినందుకు చిగురుపాడు గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు.
సార్ ఒక్కరాటు చూడండి సార్. అమ్మా డాడీ
సుమారు రెండు కోట్ల రూపాయల సీసీ రోడ్డు, తారు రోడ్డు, సేఫ్టీ వాల్ను పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా నిధులు సమీకరణకు
రఫీమా
ఎప్పటి నుంచో చిగురుపాడు రోడ్డు గురించి ఎదురు చూస్తున్న ప్రజలందరికీ ఈ రోజు మనం కోటి తొంభై ఐదు లక్షలతో మనం ఈ రోడ్డు వేసుకోవడం జరిగింది.
కోసం కృషి చేసిన ఎమ్మెల్యేకి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ శ్రేణులు, గ్రామస్తులు తిమ్మాజీ కండిగా ప్రధాన రహదారి నుంచి చిగురుపాడు అగ్రహారం వరకు హస్వంపై ఊరేగించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ఇరవై సంవత్సరాలుగా రోడ్డు లేక, అలాగే ప్రచారంకి వచ్చినప్పుడు కూడా ఎంతో మంది నన్ను ఈ రోడ్డు గురించి కూడా అడిగారు.
ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో చిగురుపాటి సర్పంచ్ ఆనం మస్తానయ్య, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్డు వేయించమని కూడా చాలా మంది అడగడం జరిగింది. మా నాన్నగారు అలాగే ఎంతో మంది నాయకులు ఈ రోడ్డు గురించి కూడా వేసుకోవడానికి చాలా కృషి చేశారు. వాళ్ళందరి కష్టంతో ఇవాళ మనం ఈ రోడ్డు వేసుకోవడం, ఇవాళ ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ రోడ్డు కోసం కష్టపడ్డ మా అన్నయ్యకి, అలాగే మనము ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసుకుంటూ వచ్చారు. ఆ గత ప్రభుత్వం వాళ్ళు చేసిన అప్పులన్నీ అధిగమించి ఇప్పుడు మనం ఆ అన్ని చోట్ల అభివృద్ధి, రాష్ట్రం అంతటా కూడా అభివృద్ధి జరుగుతుంది. ఆ రెండో తారీఖు నుంచి ప్రతి ఇంటికి, ప్రతి గ్రామానికి, ఇంటింటికి వెళ్ళి మనము అమలు చేసిన పథకాలు, మనం చేసిన అభివృద్ధి గురించి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసే కార్యక్రమం కూడా మొదలు పెట్టబోతున్నాం. ఈ మన సమర్థవంతమైన నాయకుడు రాష్ట్రానికి వస్తే ఎంత అభివృద్ధి జరుగుతుందో ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. గత ప్రభుత్వంలో కుంటిపడిపోయిన అభివృద్ధి అలాగే సంక్షేమ పథకాల్ని ఈరోజు రెండు ఒక సమర్థవంతమైన నాయకుడి దగ్గర నుంచి మనకు సమపాలనలో ముందుకెళ్తుందంటే దానికి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు. మీ అందరి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు. ఈ విధంగా ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే అంతమంది చదివించుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాడు ఆయన. గతంలో వైసీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లల్ని చదివించే బాధ్యత నాది, మీ ఎంతమంది పిల్లలు ఉన్నా సరే మీకు అందరికీ అమ్మఒడి కార్యక్రమం ద్వారా పదహైదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి తెలియజేశాడు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలను మోసం చేసి ఎంతమంది ఉన్నా ఒక స్టూడెంట్కి మాత్రం, ఒక విద్యార్థికి మాత్రమే ఆయన పదహైదు వేలు వేసి అందులో రెండు వేల రూపాయలు మళ్ళీ పక్క మళ్ళీ ఎన్ని కష్టాలు ఉన్నా అమలు పరుస్తారని తెలియజేశాడు. అది నాయకత్వ లక్షణాలు. మాటిస్తే ఎన్ని ఇబ్బందులు ఉన్నా పని చేయాలి కానీ ప్రజల దగ్గర ఓట్లు ఎంచుకొని మోసపోయే మోస మోసగించే ప్రభుత్వం చంద్రబాబు కాదు కాదు ఆయన నాయకత్వం కాదని చెప్పని కూడా మనం చేస్తూ ఉంటాం.
మా పైన చల్లొద్దు.
ముప్పై ఏళ్ల కల నెరవేరింది సార్ ఈరోజు మా పంచాయతీకి.
పైకి పట్టుకోండి కొంచెం, హైట్ పట్టుకోండి. ఆ, చాలు, ఓకే. అలాగే. Once again. Ready ready.